హాయ్ అండి. మేము ఏంటి ఎక్కడికో వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా? అవునండి, మేము ఇప్పుడు ఒక కొత్త ఊరికి వెళ్తున్నాము. ఆల్రెడీ హెడ్డింగ్లో పెట్టాను కదా, మేము మాలకొండకి వెళ్తున్నాము. పవిత్రమైన శ్రీ నరసింహస్వామి క్షేత్రం అండి. వారంలో శనివారం ఒక్కరోజు మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఆయన దర్శించుకోవడానికి మేము వెళ్తున్నామండి. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్తున్నాము. మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మేము అందరం కలిసి వెళ్తున్నాము. ట్రిప్పు బాగా ఎంజాయ్గా చేసామండి. ఎలా జరిగింది, ఏం జరిగింది అన్నీ కూడా వీడియో పెడతాను, చూడండి. మా అమ్మ చూడండి, తన మనవాళ్ళతో మనవరాళ్ళతో ఎంత సంతోషంగా ఉందో. మా అమ్మ ఎన్నో ఏళ్ల నుంచి గుడికి వెళ్ళాలనుకుంటుందండి, కానీ మా అమ్మకి ఇప్పుడు కుదిరిందండి 63 ఏళ్ల వయసులో. మా అమ్మ చాలా సంతోషంగా ఉందండి. వెళ్ళే మార్గం చాలా రాళ్ళు అంతా ఇదిగా ఉన్నా కూడా తను సంతోషంగా నడుచుకుంటూ వెళ్ళిందండి. చాలా బాగుందండి జర్నీ. జర్నీలో మేము ఏం చేసామో అన్నీ కూడా పెడతామండి, చూడండి. జర్నీలో మాకు చాలా చాలా ట్విస్టులు జరిగాయండి. ఆ ట్విస్టులు కూడా మీకు చెప్తాను. అసలు మామూలు ట్విస్టులు కాదండి, సూపర్గా జరిగాయి. అన్నీ వివరించి చెప్తా. Okay, bye.